ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టుభాగంసస్తనూభిః వ్యసేమ దేవహితం యదాయుః. స్వస్తి ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. భద్రం నో అపివాత యమనః. ఓం శాంతి శాంతి శాంతి. ఎంతవరకు? 14 అయ్యాయా? 15వ ఇప్పుడు. అన్యథా గృహ్ణత స్వప్న నిద్రా తత్వమజానత విపర్యాసేతయో క్షీణే తుర్యం యదయం పద తుర్యం పదమశ్నుతే అని ఉంది వాక్యం. అన్యథా గృహ్ణత స్వప్న, స్వప్నము అనేది అన్యథాగ్రహణం ఉన్నవాడికి ఉంటుంది. నిద్ర అనేది తత్వం అజానత, తత్వ అగ్రహణం ఉంటే నిద్ర ఉంటుంది. ఇప్పుడు మనం వెనకాల నుంచి రెండు చెప్పుకున్నాం, తత్వ అగ్రహణము, అన్యథాగ్రహణం. అంటే ఉన్న వస్తువుని యథార్థంగా తెలుసుకోకపోవటం ఒకటి, అది వేరే వేరేగా అనుకోవటం ఒకటి. తత్వ అగ్రహణము అంటే ఉన్నదాన్ని తెలుసుకోకపోవటం, అన్యథాగ్రహణం అంటే మరో రకంగా భావిస్తూ ఉండటం. ఎప్పుడు స్వప్నం వస్తుంది, ఎప్పుడు నిద్ర వస్తుంది అనే దానికి విచారణ చేశారు. అన్యథా గృహ్ణత స్వప్న నిద్ర తత్వమజానత, ఈ రెండు కూడా తయోహో విపర్యాసే. తయోహ అనే దానికి తైజస ప్రాజ్ఞయోహ విపర్యాసే అనేది యోగ్యం. తైజసుడు ప్రాజ్ఞుడు అయినటువంటి వాళ్ళకి యోగ్యం. విపర్యాసం చేస్తే అని భాష్యం చూస్తే తెలుస్తుంది మనకి పూర్తిగా. భాష్యం చదువుదాం. కదా తురీయే నిశ్చితో భవతి ఇది ఉచ్యతే. ఇది వరకు అతః న కార్యకారణబద్ధ ఇత్యుక్తస్తురీయ అని చెప్పాం కదా. కారణబద్ధుడు కార్యబద్ధుడు, ఏది కారణబద్ధం? ప్రాజ్ఞుడు. విశ్వతైజసులు కార్యబద్ధము. తురీయము అనేవాడు కార్యబద్ధము కాదు కారణబద్ధము కాదు అనేటువంటిది వెనకాల గ్రంథంలో మనం చెప్పుకున్నమాట. కార్యకారణబద్ధం అనే దగ్గర కార్యబద్ధత్వము మొదటి ఇద్దరికి ఉంటుంది, కారణబద్ధం మాత్రమే అవుతుంది మూడోవాడు, కేవల కారణబద్ధుడు అవుతాడు. అలా ఇలాగైతే ఇక్కడ ఇప్పుడు ఈ తురీయుడు మాత్రం కారణబద్ధము కార్యబద్ధము కాదు అనేటువంటి విషయంగా మనం చెప్పుకున్నాం. అంటే అవిద్య లేదు, తత్కార్యమైన ప్రపంచము లేదు తురీయుడికి అనే అర్థంలో మనం చెప్పుకున్నాం. ఇక్కడ ఇచ్చి కదా తురీయే నిశ్చితో భవతి ఉచ్యతే స్వప్న జాగరితయో అన్యథా రజ్వాం సర్పమివ గృహ్ణతః తత్వం స్వప్నో భవతి. స్వప్నము జాగరణము ఈ రెండు స్థితుల్లో రజ్వాం సర్పమివ రజ్జువు ఎందు సర్పములాగా అన్యథా గృహ తత్వం గృహ్ణతః తత్వమును అన్యథా గ్రహించేటువంటి వాడికి స్వప్నం వస్తుంది. స్వప్న జాగరితయోహ అనేది అవస్థా విశేషం ఆ టైములో. అన్యథా గృహ్ణతః లోక అన్వయం.
అన్యథా గ్రహించేటువంటి వాడికి, దేన్ని అన్యథా గ్రహించడం అంటే తత్వమును అన్యథా గ్రహించేవాడికి. దృష్టాంతం రజ్వాం సర్పమివ, రజ్జువు యందు సర్పాన్ని అంటే తాడును చూసి పాము అనుకున్నట్టుగా స్వప్న జాగ్రత్త స్థితిల్లో తత్వము తెలియకుండా అగ్రహణం అనమాట. ఇంతవరకు అన్యథా గృహ్ణత సహ స్వప్న, స్వప్న జాగ్రత్తయో అన్యథా రజ్వాం సర్పమివ గృహ్ణత తత్వం స్వప్నో భవతి. స్వప్నంలోనూ జాగరణంలోనూ కూడా వేరే వేరే ఆలోచనలు ఉంటాయి. సుషుప్త కాలంలో వేరే ఆలోచన ఉండదు, తత్వ అగ్రహణం మాత్రమే ఉంటుంది. అంచేత అన్యథా గృహ్ణత స్వప్న అనేటువంటి మాట రాశారు. నిద్రా తత్వం అజానత తిసృష్వవస్థాసు తుల్య. దాన్ని తెలియకపోవడం అనేటువంటిది పూర్తిగా నిద్ర అనేటువంటిది తత్వం తెలియకపోతే మూడు దశల్లోనూ కూడా, అంటే జాగ్రత్త స్వప్న సుషుప్తులు అన్నిటిలోనూ కూడా సమానంగానే ఉంటుంది నిద్ర అనేది. మరి స్వప్న నిద్రయోహో తుల్యత్వాత్ విశ్వతైజసయోహో ఏకరాశిత్వం. స్వప్నము నిద్ర రెండూ కూడా ఈ విశ్వతైజస్సులకి ఇద్దరికీ ఉంటుంది కాబట్టి వాళ్ళిద్దరినీ ఓ జోడులో పెట్టాం. అన్యథాగ్రహణ ప్రాధాన్యాచ్చ గుణభూత నిద్ర ఇది తస్మిన్ విపర్యాస స్వప్న. ఈ స్వప్న జాగరణాలు రెండిటిల్లోనూ దీనిలో తేడా ఏమిటి అని అంటే విపర్యాసము అనే దానికి అర్థం ఏమిటి అంటే అన్యథాగ్రహణం ప్రధానంగా ఉంటుంది, నిద్ర గుణభూతంగా ఉంటుంది. అది స్వప్నంలో. నిద్ర అనేది అప్రధానమైపోతుంది. నిద్ర అందరికీ కామన్గానే ఉంది, మూడు చోట్ల కూడా నిద్ర ఉంటుంది. కాల్లో ప్రాధాన్యం ఏది? అన్యథాగ్రహణం ప్రధానమవుతుంది, నిద్ర అప్రధానం అవుతుంది అనేటువంటిది స్వప్న విషయం. తృతీయేతు స్థానే తత్వ అజ్ఞాన లక్షణ నిద్రైవ కేవల విపర్యాస. అక్కడ కేవలం మూడో స్థానం అంటే సుషుప్త స్థానం, దానిలో తత్వం తెలియకపోవడం అనేటువంటి పేరుతో కలిగిన నిద్ర అనే దానికి అర్థం అదే, తత్వ అజ్ఞానమే, తత్వ అనవబోధమే నిద్ర అంటే. ఆ కేవలం నిద్ర మాత్రమే ఉంటుంది అక్కడ. అంచేత తయో అత తయోహో కార్య కారణ స్థానయోహో అన్యథాగ్రహణ అగ్రహణ లక్షణ విపర్యాసే అంటే కార్యకారణ బంధరూపే పరమార్థ తత్వ ప్రతిబోధత క్షీణే తురీయం పదమశ్నుతే అత తదా ఉభయలక్షణం బంధరూపం తత్ర అపశ్యన్ తురీయే నిశ్చితో భవతి ఇత్యర్థః అని రాసి. ఇప్పుడు అంటే మొదటివి రెండు మూడు స్థానాలు చెప్పాం మనం, విశ్వడు, తైజసుడు, ప్రాజ్ఞుడు. దానిలో ఈ విశ్వ తైజసులు ఇద్దరికి కూడా అన్య స్వప్న జాగ్రత్త స్థానాల్లో అన్యథాగ్రహణము అనేది పూర్తిగా అక్కడే ఉంటుంది, అది తెలుస్తూనే ఉంది. ఇక మూడో దానిలో అన్యథాగ్రహణం ఉండదు, తత్వ అగ్రహణం మాత్రమే ఉంటుంది.
ప్రాజ్ఞుడికి సుషుప్త స్థానంలో ఉండేటువంటి వాడికి అన్యథాగ్రహణం లేదు, కానీ తత్వ అగ్రహణం మాత్రమే ఉంటుంది. ఆ మాట రాసిన తృతీయేతు స్థానే తత్వ అజ్ఞాన లక్షణ నిద్రైవ కేవల, అదే ఉంది. ఇదే విపర్యాసాలు అంటే. ఇలాంటి ఈ విపర్యాసములు అంటే ఏవేటవి? కార్యకారణ స్థానయోహో అన్యథాగ్రహణ అగ్రహణ లక్షణ విపర్యాసే. ఇది కార్యము కారణము. ఒకటి కార్యము అంటే అన్యథాగ్రహణం, కారణము అంటే అగ్రహణం. ఇది వెనకాల నుంచి చెప్పిన మాటలే. అన్యథా తత్వ తత్వ అగ్రహణము, అన్యథాగ్రహణము. ఇదే కార్యబద్ధము కారణబద్ధము అని చెప్పాడు వెనకాల. వాటినే ఇక్కడ కూడా విపర్యాసము అనే పేరుతోటి పిలుస్తున్నారు. ఇలా కార్యకారణ స్థానయోహో అన్యథాగ్రహణ అగ్రహణ లక్షణ విపర్యాసే. ఈ వీటిల్లో వీటిని ఇవి విపర్యాసము అది ఎలాంటిది అంటే కార్యకారణ బంధ రూపే, దాన్నే క్లియర్ చేశారు. ఇదే బంధమే విపర్యాసం అంటే ఇక్కడ ఈ విపర్యాసము తొలగిపోగా అని అర్థం. ఈ విపర్యాసము నశించినప్పుడు, ప్రతి క్షీణేసతి అంటే విపర్యాసం పోయినప్పుడు. ఇక్కడ ఎవరికి ఎలా పోతుంది అంటే ప్రతిబోధత క్షీణేసతి, జ్ఞానం కలిగిన తర్వాత ఈ అన్యథాగ్రహణం కానీ తత్వాగ్రహణం కానీ రెండు కూడా తొలగిపోతాయి. జ్ఞానం కలిగిపోయిన తర్వాత ఇది నాకు తెలియలేదు అనడము కుదరదు, దీన్ని మరో రకంగా భావించాను అనడం కూడా కుదరదు. అంచేత ప్రతిబోధ కలిగిన తర్వాత, ప్రతిబోధ అంటే జ్ఞానం, పరమార్థ తత్వ ప్రతిబోధత, ఏదో రకం జ్ఞానం కాదు, పరమార్థమైనటువంటి తత్వము యొక్క జ్ఞానం. నిశ్చితంగా బ్రహ్మజ్ఞానం కలిగిన తర్వాత ఈ విపర్యాసములన్నీ తొలగిపోతాయి. తొలగిపోతే తురీయం పదమశ్నుతే తదా ఉభయలక్షణం బంధరూపం తత్ర అపశ్యన్. ఈ ఇప్పుడు ఎప్పుడైతే ప్రతిబోధం కలిగిందో ఆ ప్రతిబోధం వల్ల కార్యకారణ బంధములన్నీ తొలగిపోయాయి కనుక అదే ప్రతిబంధం, బంధం అంటేనే అది ఆ బంధరూపమైనటువంటి అన్యథాగ్రహణము తత్వాగ్రహణము అనేటువంటి ఆ ఉభయ లక్షణమైన బంధాన్ని తొలగిపోయిన తర్వాత అది చూడకపోతే తురీయంలో నిశ్చితంగా ఉంటాడు, పరమాత్మ తన రూపంలో ఉండిపోతాడు అనే అర్థంలో తత్తురీయే నిశ్చితో భవతి ఇత్యర్థ. ఇప్పుడు మూలం పంక్తి మంత్రం చూడండి. అన్యథాగ్రహణత స్వప్న, అన్యథాగ్రహణం చేసేవాడికి స్వప్నం ఉంటుంది. తత్వం అజానత నిద్ర, తత్వాన్ని తెలుసుకోకపోతే నిద్ర ఉంటుంది. ఈ నిద్ర మూడవస్థల్లోనూ సమానమే. తత్వం తెలియకపోవడం అందరికీ కామనే, కానీ మొదటి రెండు స్థితుల్లోనూ వీడు అన్యథాగ్రహణం కూడా ఉంటుంది. స్వప్నంలో అయితే సుషుప్తిలో అయితే అన్యథాగ్రహణం ఉండదు. అంతవరకు తేడా చెప్ప. ఇక విపర్యాసే తయోహో, విపర్యాసే అనే దానికి క్షీణేలోకి అన్వయం. విపర్యాసే క్షీణే సతి, ఎవరికి తయోహో అనే దానికి అర్థం తైజస ప్రాజ్ఞయోహో అని అర్థం. తైజసుడు ప్రాజ్ఞుడు అనేటువంటి మాట చెప్పారు. ఇక్కడ విపర్యాసే తయోహో అనే దగ్గర తయోహో అనేది ఎవరికి ఈ విపర్యాసం పోతుంది అనేటువంటి మాట అక్కడ రాశారు చూడండి పంక్తి భాష్యకారులు వ్యాఖ్యానం.
రెండు తయోహ ఇప్పుడు మొత్తం ఉన్నవాళ్ళేమో మొత్తం ముగ్గురు వాళ్ళు, విశ్వ తైజస ప్రాజ్ఞులు ముగ్గురున్నారు. మీరు తయోహని ద్వివచనం చెప్తున్నారు, ఇది ఎలా కుదురుతుంది అని ఆశంక. దానికి సమాధానం అక్కడ రాశారు చూడండి, విశ్వ నిద్రేతి విశ్వాదిషు త్రిషు తయోరితి ద్వివచనం కథం ఇత్యాశంక్యాహ స్వప్న నిద్రయోరితి. ఇక్కడ విశ్వ తైజస ప్రాజ్ఞులు ముగ్గురు అయితే తయేషు అనాలి, తయోహ అనడం కుదరదు ముగ్గురు కనుక. అంచేత అలా కాకుండా తయోహో అనేటువంటి మాట ద్వివచనాంత నిర్దేశం ఉంది కనుక దీని చేత వాళ్ళు కాకుండా స్వప్నము నిద్ర అనేటువంటి పేరు తీసుకున్నాం. తయోహో విపర్యా, తయోహో అంటే స్వప్నము నిద్ర రెండే కదా. ఈ స్వప్నము ఎంతమందికి ఉంటుంది, నిద్ర ఎంతమంది ఉంటుంది? నిద్ర ముగ్గురికి కలిపి ఉంటుంది, సమానంగా తుల్యంగా ఉంటుంది. స్వప్నము మొదటి రెండు వాళ్ళకి మాత్రమే ఉంటుంది. అంచేత ఈ ముగ్గురులోనూ విభాగం చేసి చక్కగా రాశారు ఆనందగిరి ఆచార్యులు. విశ్వతైజసౌ ఏకో రాశి ప్రాజ్ఞ ద్వితీయ. మూడుటిని రెండు రాసుల కింద విడగొట్టాం, రెండు భాగాల కింద. విశ్వ తైజస ప్రాజ్ఞులు ముగ్గురిని కూడా కలిపితే విశ్వడు తైజసుడు కలిపి ఒక రాశి, ప్రాజ్ఞుడు రెండో రాశి. ఈ తయోహ అనే దానికి రెండు రాశులు అనే అర్థం చెబితే, అంటే స్వప్న నిద్రలు అని చెప్పినట్లయితే ముగ్గురు కవర్ అవుతారు, ద్వివచనం కుదురుతుంది. చేత ముగ్గురిని చెప్పాలి, ద్వివచనం కుదర్చాలి. దానికోసం రెండు రాసులుగా విడతీసి విశ్వడు తైజసుడిని మొదటి రాశిలోను ప్రాజ్ఞుడిని రెండో రాశిలోను పెడితే ఒకదానికి స్వప్నము, రెండో దానికి నిద్ర అనే అర్థం వస్తుంది. తయోహ అంటే స్వప్న నిద్రయోహో విపర్యాసే క్షీణే సతి.
కానీ గురుగారు అండి,
విశ్వత అయ్యా అయ్యా
అలాగైతే మీరు చెప్పినట్టయితే తృతీయ అన్నప్పుడు తుర్యం అయిపోతుంది. మరి తృతీయ అన్నారు కదా
ఏది ఏంటన్నారు? తృతీయం కాదు, మూడోది ప్రాజ్ఞుడు, ప్రాజ్ఞుడు తురీయం.
మీరు. అలా కాదు, రెండు రాసుల్లో వేసినప్పుడు ముగ్గురు నేను, మరి తురియం మూడో కూడా అయిపోతాడు.
ఆ తురీయం అసలు మన రాశుల్లో లెక్క పెట్టట్లేదు మనం.
మరి తృతీయ అన్నారు కదా, అది ఎవరు అవుతారు ఇక్కడ ఆ పుస్తకంలో?
ఆ తృతీయం అంటే ఎక్కడ?
తృతీయేతు.
అక్కడ అక్కడ కాదు, అక్కడ ముగ్గురిని యథార్థంగానే పెట్టుకోండి. ఈ తయోహ క్షీణే దగ్గర మామూలుగా ఇప్పుడు మామూలుగా చెప్పేటప్పుడు విశ్వడు తైజసుడు ప్రాజ్ఞుడు యథాస్థితిగానే ముగ్గురు వాళ్ళ లెక్కే.
ఓకే ఓకే.
అక్కడ తృతీయము అంటే ప్రాజ్ఞుడే అర్థం. తృతీయేతు స్థానే, స్థానే అని ఎప్పుడైతే అన్నారో తృతీయ స్థానము అంటే సుషుప్త స్థానమే. జాగ్రత్త స్థానము, స్వప్న స్థానము, సుషుప్త స్థానము, మూడు స్థానాలు. దానిలో ప్రథమ స్థానం జాగ్రత్త స్థానం, రెండవది స్వప్న స్థానం, మూడవది సుషుప్త స్థానం. అక్కడ ఆ తృతీయేతు స్థానే, అక్కడ మాత్రం ఆ ప్రాజ్ఞుడి దగ్గరే అర్థం. అక్కడ కేవలం నిద్ర మాత్రమే ఉంటుంది. తత్వ అజ్ఞాన లక్షణ నిద్ర ఇవ కేవల విపర్యాస, అక్కడికి అది అయిపోయింది. ఇప్పుడు ఈ తర్వాత అత తయోహో కార్యకారణ స్థానయోహో అన్యథాగ్రహణ తత్వాగ్రహణ లక్షణ విపర్యాసే. ఇక్కడ ఈ తయోహ అనే దగ్గర ఇక్కడ ఉంది కదా ద్వివచనం. ఇందాక పైన ముగ్గురు చెప్పి తయోహ ద్వివచనం ఎలా చెప్తారు అని కనుక అంటే అప్పుడు విడతీసుకోవడంలో విశ్వతైజస్సుల్ని ఒక భాగంగాను ప్రాజ్ఞుణ్ణి మరో భాగంగాను చేస్తే మొదటి వాళ్ళకి స్వప్నము, రెండో వాడికి నిద్ర ఉంటుంది కనుక స్వప్న నిద్రయోహో అని వ్యాఖ్యానం చేశారు. అది ఇక్కడ క్లియర్గా ఉంది వ్యాఖ్యానం చూసుకోండి మీరు. స్వప్న నిద్రయో రీతి అవత ఆనందగిరిలో విశ్వతైజసౌ ఏకో రాశి ప్రాజ్ఞ ద్వితీయ తతః శ్లోకే ద్వివచనం అవిరుద్ధమిత్యర్థ. ప్రథమ రాశిలో విపర్యాసం అంటే ఏమిటి అని అంటే అన్యథేతి, అన్యథాగ్రహణ లక్షణం ప్రథమ రాశిలో విపర్యాసం. ద్వితీయే రాసౌ విపర్యాస విశేషం దర్శయతి తృతీయే త్వితి. అక్కడ మీ డౌట్ క్లియర్ చేశాడు. ద్వితీయ రాశిలో అనే దానికి తృతీయే త్వితి అన్నాడు. ఆ ప్రాజ్ఞుడు ఎవడైతే ఉన్నాడో వాడే రెండవ రాశి, మూడో స్థానం. ఈ ద్వివచనాన్ని కుదర్చడం కోసం రెండు రాశులుగా విభాగం చేశాను తప్ప వాడు మూడో స్థానమే, తృతీయ స్థానము నిద్ర ప్రాజ్ఞుడు సుషుప్త స్థానంలో ఉన్నవాడు. అది అదే తృతీయే ద్వితీయార్థకతాని అక్షరాన్ని వ్యాకరోతి అత ఇతి అనేటువంటి మాట. అతః ఇక్కడి నుంచి చూడండి, అతః తయోహో మూలలో పంక్తిలో మాట తయోహో విపర్యాసే క్షీణే. తయోహ అనేదానికి అర్థం కార్యకారణ స్థానయోహో అన్యథాగ్రహణ అగ్రహణ లక్షణ విపర్యాసే అంటే అన్యథాగ్రహణము అగ్రహణము అనే స్వరూపంలో ఉన్న విపర్యాసము అంటే ఏమిటది? కార్యకారణ బంధరూపము. అది పరమార్థతత్వ ప్రతిబోధము వల్ల క్షీణమవగా అని అర్థం. పంక్తికి ఆమె అన్వయం చేసుకోవచ్చారు మంత్రంలో ఉన్న మాటలకి. విపర్యాసే తయోహో క్షీణే తురీయం పదమశ్నుతే. విపర్యాసే తయోహ క్షీణే అనే దగ్గర తయోహో అనే దానికి ఈ రాసులు రెండు, ఈ రెండు రాసులకి విపర్యాసము అంటే మొదటి దానిలో ఉండే విపర్యాసం ఏమిటి, రెండో దానిలో ఉండే విపర్యాసం ఏమిటి అంటే ఒకటి అన్యథాగ్రహణము, రెండోది తత్వాగ్రహణము. ఈ రెండు ఇదే కార్యబంధము కారణబంధము అనే పేరుతో పిలిచాము. ఇది పరమార్థతత్వ ప్రతిబోధం వల్ల, జ్ఞానం వల్ల ఇది నశిస్తే అప్పుడు తురీయం పదమశ్నుతే, ఆ తురీయమైనటువంటి స్థానాన్ని పొందుతాడు అని.
ఇప్పుడు విపర్యాసము అంటే భ్రమ అనే కదండి అర్థం.
అదే అర్థం. అన్యథాగ్రహణము తత్వ అగ్రహణము రెండు కలిపాం.
ఆ!
భ్రమణము తత్వ అగ్రహణం భ్రమ కాదు,
హ్మ్.
అంచేత మాట మార్చారు. విపర్యాస అని మామూలుగా విపర్యయో భ్రమ అని అంటాం. అది అన్యథాగ్రహణం అంటే భ్రమ అవచ్చు.
హ్మ్. ఆ!
నాకు తెలియలేదండి అన్నవాడికి భ్రమపడ్డాడని ఎలా అంటాం?
అంచేత అక్కడ ఉండే విపర్యాసం ఏమిటి అంటే తత్వ అగ్రహణ రూపము. ఈ తత్వాగ్రహణాన్ని అన్యథాగ్రహణాన్ని రెండింటినీ కవర్ చేయడానికి మాట విపర్యాసము అని వాడారు. అదే రాశారు అది వ్యాఖ్యానంలో, ప్రథమే రాసవు విపర్యాస స్వరూపం మొదటిది, రెండవ రాశి ద్వితీయ రాశౌ ద్వితీయే రాశౌ విపర్యాస విశేషం అది మూడు. అక్కడుండే విపర్యాసం అంటే ఏమిటి, దీనిలో ఉండే విపర్యాసం అంటే ఏమిటి అనేది ఒక చోట అన్యథాగ్రహణము, రెండు చోట తత్వ అగ్రహణము. అంటే ఒక చోట స్వప్నము, రెండవ చోట నిద్ర. తయోహ స్వప్న నిద్రయోహ అని వ్యాఖ్యానం చేసుకోవచ్చు. సరిపోయిందా? లోకంలో మామూలు విపర్యాసో భ్రమ అనే ఉంది. సంశయ విపర్య తర్కభేదాత్ అయథార్థానుభవ త్రివిధ. అయథార్థానుభవం మూడు రకాలు, సంశయము, విపర్యయము, భ్రమ. విపర్యాసము అనే దానికి భ్రమ అనే ఒక అర్థం, దాన్ని వీడిది వీడి దాన్ని అలా కవర్ ఒకదాన్ని ఇంకోటిగా చూసుకుంటే దాన్ని కూడా విపర్యాసం అనే అంటారు. తలకిందులు చేయడం అంటే ఒకటి పైది కిందది, కిందది పైది చేస్తే విపర్యాసము. ఆర్డర్ డిజార్డర్, ఆర్డర్ మారితే విపర్యాసము అనే పేరుతో ఉంటుంది. కానీ ఇక్కడ విపర్యాస శబ్దార్థం వేరుగా మనస్సులో మహం కార్యబంధము కారణబంధము. కార్యబంధం ఎవరిది? విశ్వతైజసులకి. కారణబంధం ప్రాజ్ఞుడికి. ఒక చోట తత్వ అగ్రహణం మాత్రమే, మొదటి రెండింటిలోనూ అన్యథాగ్రహణ రూపమైన విపర్యాసం ఉంటుంది. ఆ విపర్యాసము తత్వ ప్రతిబోధం చేత క్షీణమైపోతే తురీయ పదాన్ని పొందుతాడు అనేటువంటిది మంత్రార్థం.